ప్రేమ ఒక ఇంటి దగ్గర పిల్లలకు డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అదే సమయంలో ప్రేమ తండ్రి సేనాపతి అదే ఇంటి ముందు నుంచి వెళ్తూ బండి సడన్గా ఆగుతుంది. ఇక సేనాపతి బండి స్టార్ట్ చేస్తూ అటు ఇటు చూస్తూ ఉండగా ప్రేమ ఒక పాపకు కాళ్లకు గజ్జెలు కడుతూ ఉంటుంది. సేనాపతి ప్రేమను చూస్తాడు. ఇక సేనాపతి చాలా షాక్ అవుతూ అలాగే బండి దిగి ప్రేమ దగ్గరికి వస్తాడు. ప్రేమ తండ్రిని చూసి సడన్గా షాక్ అవుతుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ అని సేనాపతి ప్రేమతో అంటాడు. ప్రేమ దిక్కులు చూస్తూ ఉంటే తలదించాల్సింది నువ్వు కాదు నేను అని సేనాపతి అంటూ ఉండగా నాన్న అని ప్రేమ పిలుస్తుంది. అలా పిలువకు అని కోపంతో సేనాపతి అంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.